మనం ఇప్పుడు మాట్లాడబోయేది రెండు వేల ఇరవై ఐదు ఇయర్లీ ప్రొడిక్షన్స్ అంటే రాసి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుంటున్నాం దానికన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే గోచార రీత్యా ఎలా ఉంది గోచారంలో ఏమేం ప్లానెట్స్ అవుతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ మాట్లాడుకోవాలి ఏదైనా రాసి ఫలితాలు ఎప్పుడు మాట్లాడుకున్నా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకుంటాము మేజర్ ప్లానెట్స్ మనకు ఉన్నది ఏంటంటే గురు అలాగే ఏంటంటే శని తర్వాత కేతువులు ఈ నాలుగు ప్లానెట్స్ కూడా ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరం సంవత్సరం మొదట్లోనే మార్చ్ నుంచి జూన్ లోపల ఈ నాలుగు ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి అన్నమాట ఫస్ట్ మనం మాట్లాడుకోవేది ఏంటంటే శని ఎందుకంటే చాలామందికి ఏంటంటే భయం వేస్తూ ఉంటుంది నర్స్ అని ఉంది ఏళ్ళనట్స్ అని ఉందని చాలా భయపడుతూ ఉంటారు ఎందుకంటే శని అన్నాక ఇబ్బంది పెడతారు కదా సో మకర రాశి వాళ్ళకి పూర్తిగా పరిపూర్ణంగా వెళ్ళినట్స్ అని వెళ్ళిపోతుంది అన్నమాట అది అవుతోంది ఎందుకంటే శని గోచారం మార్చ్ ట్వంటీ నైన్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అవుతోంది ఎక్కడికి వెళ్తుంది మీనానికి వెళ్తోంది కానీ ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మనం మేషరాశికి ఇప్పుడు ఏల్ నర్సనీ అనేది మొదలవుతోందనమాట అలాగే మనం చూసామంటే రాహు రాహు మూవ్ అవుతున్నారు ఎప్పుడు మే ఎయిటీన్త్కి ఎక్కడికి కుంభానికి అవుతున్నారు అవుతున్నారనమాట అలాగే కేతు ఏమో సింహానికి మూవ్ అవుతున్నారు సో కొంతవరకు ఏంటంటే కన్యారాశి వాళ్ళకి ఓరట అలాగే మీనరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో ఊరట కలుగుతుందనమాట అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు గురువు ఈ నాలుగు గ్రహాలు మేజర్ నేను చెప్పినట్టు నా ఈ గురువు ఏంటంటే ఇప్పుడు అంటే ఉన్నారంటే వక్రీచ్ ఉన్నారనమాట ఆయన ఫిబ్రవరి ఫోర్త్కి డైరెక్ట్ అవుతున్నారు ఎక్కడ వృషభ రాశిలో వృషభ రాశి నుంచి ఇప్పుడేమో ముందు మిథున రాశికి ఏమో మే ఫోర్టీన్త్ మూ అనమాట సో ఈ నాలుగు గ్రహాల బట్టి మనం మిగతా రాశి ఫలితాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం ఇంకోటి ఏంటంటే మేజర్ గ్రహం ఇప్పుడు స్తంభించిపోయి ఉన్నది ఏంటంటే మనకి కుజ గ్రహం సో కుజుడు ఏంటంటే నీచపడాడు అలాగే ఏంటంటే మిథునానికి వెళ్ళడం లో ఉండడం చాలా కొంచెం ఇబ్బందులు పెడుతున్నారనమాట సో ప్రస్తుతం ఏంటంటే జూన్ సెవెంత్కి ఆయన సింహానికి వస్తున్నారు సో ఇవి మేజర్ ఈవెంట్స్ అనమాట గోచారం ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎస్పెషలీ స్టార్టింగ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలాగే మనం చూసాము అంటే జనవరి ఫోర్టీన్త్కి ఏమో మకరానికి ప్రవేశిస్తున్నారు అంటే ఏంటి మకర సంక్రాంతి మనం చేసుకుంటూ ఉంటాం అందరికీ తెలుసు అలాగే ఏంటంటే మెర్కురి ప్రస్తుతం ఏంటంటే బుధుడేమో మనకేమో వద్దనుసు తర్వాత ఏమో మళ్ళీ ఏమో మకరం ఇలా జరుగుతూ ఉంటుంది ఎందుకంటే ఇవన్నీ చిన్న గ్రహాలని కాదు ఈ గ్రహాలన్నీ ఏంటంటే ముప్పై రోజులకి నలభై ఐదు రోజులకి మారుతూ ఉంటారు సో అంతవరకు మనము ఎక్కువ మరీ ఎక్కువ తీసుకున్నాం ఎందుకంటే మనం మాట్లాడుకునేది సంవత్సర ఫలితాలు సో ఇది ఈ బేసిస్ మీద మనం ఏంటంటే ఇప్పుడు రాశి ఫలితాలు అనేవి చూడాలన్నమాట ఎప్పటిలాగే మనం ఎప్పుడు ఫస్ట్ మాట్లాడుకునేది ఈ సంవత్సరం అంతా కొంచెం హెల్త్ విషయంలో బాధపడే వాళ్ళ అంటే ప్రీవియస్ ఇయర్ అంతా వాళ్ళు ఉంటే కొంచెం ఓరట అనేది కలుగుతుంది పరిపూర్ణమైన అంటే సెకండ్ అండ్ ఫోర్త్ లార్డ్ సెవెంత్లో ఉన్నారు కనుక వీళ్ళకి భిక్షుక రాసే వాళ్ళకి స్టార్టింగ్ ఆఫ్ ద ఇయర్ అంటే ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ ఇయర్ చాలా చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది ఇందాక నేను చెప్పినట్టు కెరియర్ ప్రాస్పెక్ట్స్ అనేవి చాలా వస్తాయి ఎందుకంటే వాళ్ళు కరెక్ట్ టైంకి వాళ్ళు ప్రాజెక్ట్ చేసి వాళ్ళు అనుకున్న గోల్స్ అనేవి సాధిస్తారు కనుక తప్పక బాసెస్ వాళ్ళ కంట్లో పడి వాళ్ళ మన్నన పొంది ముందుకు సాగే ఒక తరుణం అని చెప్పచ్చు అనమాట అలాగే మనకి తెలుసు ఫైనాన్షియల్ ఇయర్ కూడా మనకి ఏప్రిల్లోనే స్టార్ట్ అవుతుంది సో తప్పక ఆ ఇయర్లో వాళ్ళకి ఇంకా డబ్బు వచ్చే సూచనలు సంపద వచ్చే సూచనలు ఉన్నాయి అలాగే కుటుంబ పరంగా స్టేటస్ అనేది పిల్లలతో పాటు ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఎస్పెషలీ పిల్లల విషయానికి వస్తే కనుక తప్పక ఈ వాళ్ళు దారిలో పడతారు వాళ్ళు అనుకున్నది సాధిస్తారు వాళ్ళ మూలాన్ని మీరు హ్యాపీనెస్ పొందుతారు ఈ సంవత్సరంలో అని చెప్పొచ్చు అనమాట ఇది ఇయర్ ఆఫ్ హ్యాపీనెస్ అండ్ ఆపర్చునిటీస్ అని చెప్పొచ్చు ఎవరికి వృచ్చిక రాసి వాళ్ళకి సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ ఇయర్ మనం చూసాము అంటే జూపిటర్ మనకి మూవ్ అవుతున్నారు మూవ్ అయినప్పటికీను ఫోర్త్ లార్డ్ ఫిఫ్త్లో పడ్డాడు సో తప్పక లక్ అనేది ఉంది గుడ్ లక్ అనేది చెప్పచ్చు అలాగే ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కూడా మంచి స్కీమ్స్ చేసి మంచి పథకాలు చేసి అందరు మందన పొందుతారు వాళ్ళ ఏంటంటే ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది అలాగే డిసిప్లిన్డ్గా వాళ్ళు ముందుకెళ్తారు కనుక వాళ్ళ గోల్స్ని వాళ్ళు సాధిస్తారు అలాగే ఏంటంటే కొత్త పదవులకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట వీళ్ళకు కూడా ఆధ్యాత్మికంగా చాలా గ్రోత్ అనేది కనిపిస్తోంది ధార్మిక కార్యక్రమాలు రిలీజియస్ కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు చురుగ్గా పాల్గొంటారు అండ్ ఆల్సో ఏంటంటే దానికి విరాళాలు ఇచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే ఖర్చులు కనిపిస్తున్నాయి అనమాట ఇంట్లో కూడా శుభకార్యాలు చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఎస్పెషలీ పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వచ్చు లేకపోతే పిల్లలు బయటకు వెళ్ళడం అవ్వచ్చు లేకపోతే ఇంట్లో పూజల పునస్కారాలు అవ్వచ్చు ఇవన్నీ చేయడం అనేది చాలా కామన్గా కనిపిస్తోంది దాని మూలాన్ని ఖర్చులు కూడా అవుతాయి ఇవన్నీ శుభ ఖర్చులు అనే అనమాట దూబ్రా ఖర్చులు అనేవి కొంచెం తక్కువే ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ ఇయర్ అలాగే ఏంటంటే లక్ ఫేవర్ అవుతుంది అని చెప్పాను కదా ఎవరికి ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి అలాగే కొత్తగా బిజినెస్ పెట్టాలి అనుకునే వాళ్ళందరికీ కూడా మంచి తరుణం ఈ తప్పక వీళ్ళకి ఈ ఇయర్ అంతా హ్యాపీనెస్ కూడా ఉంటుంది అండ్ ఇయర్ ఆఫ్ చేంజ్ కూడా ఉంటుందన్నమాట అండ్ ముందుకి సాగే ఒక ఇయర్ అంటే ఏంటి ఉడిదుడుకులు ఉన్నప్పటికీనో పరిగెత్తే ఒక ఛాన్స్ ఈ ఇయర్ ఇస్తుందన్నమాట ఎందుకంటే శని ప్రభావం అలా ఉంటుంది ఈ రాశికి అధిపతి ఎందుకు మనం చెప్తున్నాం అంటే ఈ రాశికి అధిపతి కూడా మనకి కుజుడయ్యాడు కుజుడు కొంచెం స్తంభించున్నాడు అలాగే ఏంటంటే ఎయిత్ హౌస్లో ఉన్నాడు కనుక కొన్ని ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు ఎస్పెషలీ ప్రాపర్టీ విషయంలో ప్రాపర్టీ విషయంలో అంటే ఏంటంటే ఎప్పటి నుంచో మనకి రావాల్సిన ప్రాపర్టీ అయినా లేకపోతే కోర్ట్ కేసులు అయినా కూడాను ప్రాపర్టీ విషయాల్లో కోర్ట్ కేసులు అయినా ఎస్పెషలీ ఈ రాసి వాళ్ళకి అవి కొంచెం ఈజీగా రిజల్ట్ అనేది కనిపించదు ఈ ఇయర్ కూడా ఏంటంటే కొంతవరకు మీ మీకు ఎదురు తప్పులే తగ్గుతాయని చెప్పాలన్నమాట అలాగే ఏంటంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళందరికీ ఆఫ్టర్ మార్చ్ చాలా మంచి తరుణం అని చెప్పాలన్నమాట కంఫర్ట్ లెవెల్ అనేది కొంతవరకు వీళ్ళకి బాగుంటుంది ఎందుకంటే అర్ధాష్టమ శని కూడా వెళ్ళిపోతుంది సో కొంతవరకు పిల్లల విషయంలో కానీ లేకపోతే కుటుంబ పరంగా కానీ వీళ్ళకి ఓరట అనేది కలుగుతుంది అంటే రిలీఫు వీళ్ళకి చాలా మటుకు అంటే పిల్లలు చెప్పిన మాట వింటారు అలాగే ఏంటంటే మనం కూడా ఏంటంటే ఎక్కువ డిస్టర్బెన్సెస్ లేకుండా ఆపర్చునిటీస్ తీసుకుని ముందుకు సాగే ఒక ఇయర్ కింద తీసుకోవచ్చు అనమాట దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ కొంతవరకు మెరుగుపడతాయి అండ్ ఆల్సో ఏంటంటే పై వ్యక్తులతో అంటే బాసెస్ సూపర్ బాసెస్తో సన్నిహితంగా ఉండే ఒక ఛాన్సు ఈ సంవత్సరం అంతా బాగుంటుందని చెప్పాలి అలాగే గవర్నమెంట్ రంగంలో వాళ్ళకి కానీ అలాగే గవర్నమెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్లోకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళ కానీ ఎస్పెషలీ స్టూడెంట్స్కి కానీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ ఇయర్ బాగుంటుంది మార్చ్ తర్వాత తప్పక మీరు అనుకున్నది సాధిస్తారు మీరు అనుకున్న లెవెల్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది సో తప్పక ఇవన్నీ బాగున్నాయి వృచ్చిక రాసి వాళ్ళకి జనరల్గా కూడా బాగున్నాయనే చెప్పాలి అలాగే మనం చూసాము అంటే కేతు టెన్త్ హౌస్కి వెళ్తున్నాడు కనుక సడన్గా ఉద్యోగ రీత్యా వేరే చోటుకి వెళ్ళే ఛాన్సెస్ ఖర్చులు అయ్యే ఛాన్సెస్ అలాగే ఫారిన్కి వెళ్ళే ఛాన్సెస్ ఫారిన్లో సెటిల్ అయ్యే ఛాన్సెస్ కూడా రావచ్చు అండ్ ఆల్సో ఏంటంటే నచ్చక పని నచ్చక మానేసేసి వేరే పని వెతుక్కునే ఛాన్సెస్ అంటే రీత్యా కొన్ని ఎడబాట్లు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట కెరియర్ విషయంలో సో ఇవన్నీ కూడా ఏంటంటే తొలగిపోవాలి అంటే కొంతవరకు రెమిడియల్ మెషర్స్ అనేవి చేసుకోవాలి ఎప్పటికైనా మనం పాజిటివ్గానే ఆలోచించాలి సో రెమిడియల్ మెషర్స్ అంటే ఏం చేయాలి అంటే తప్పక వీళ్ళు యంత్రం పెట్టుకోవడం మంచిది అంటే ఏంటంటే మనకి శని యంత్రం పెట్టుకోవడం మంచిది అలాగే ఏంటంటే గురువు యంత్రం కూడా పెట్టుకోవచ్చు అంటే ఏంటంటే వ్యక్తిగతంగా జాతకం చూసినప్పుడు మనం కరెక్ట్గా చెప్పచ్చు కానీ ప్రస్తుతం అయితే ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు మాత్రం గురు యంత్రం పెట్టుకోవడం చాలా మంచిది అది సిల్వర్ తోటి అలాగే మనం చూసామంటే కే రాహుకేతు కూడా మూవ్ అవుతున్నారు రాహుకేతు పూజలు చేయడం అలాగే నవగ్రహ హోమాలు చేయడం అలాగే ఏంటంటే పితృదోష నివారణి పూజలు చేయడం మంచిదన్నమాట ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఏంటంటే పాజిటివ్ దిశగా మనం ఎప్పటికైనా ఫ్యూచర్కే ఆలోచిస్తాం కనుక పాజిటివ్ దిశగా నడవడం అనేది జరుగుతుంది మీకు ఇయర్ అంతా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతే ఇంకా చాలా బాగుంటుంది మీరు అనుకునేది సాధించే ఒక తరుణం వస్తుంది ఫైనాన్షియల్ గోల్స్ కానీ కెరియర్ గోల్స్ కానీ పర్సనల్ గోల్స్ కానీ లేకపోతే పర్సనల్ గ్రోత్ రావడం కానీ ఇవన్నీ సాధించడం అనేది జరుగుతుంది తప్పక ఈ పరిహారాలు చేసి చూడండి మీకు ఈ సంవత్సరం అంతా బ్రహ్మాండంగా ఉంటుంది